కల్తీ కల్లు ఘటనలో ప్రభుత్వం సీరియస్ గా ఉందని అన్నారు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. హైదరాబాద్ నిమ్స్ లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న కల్తీ కల్లు బాధితులను మంత్రి పరామర్శించారు. మొత్తం 44 మంది కల్తీ కల్లు బాధితులు వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతుండగా అందులో 31 మంది నిమ్స్ లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. బాధితులందరూ స్టేబుల్ గా ఉన్నట్లు తెలిపిన మంత్రి వారం రోజుల్లో డిశ్చార్జ్ కానున్నట్లు చెప్పారు. ఘటనపై బాధితులపై చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు మంత్రి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కల్లు కంపౌండ్లపై రైడ్స్ ఉంటాయన్నారు.
ప్రత్యేకంగా నిమ్స్లో 31 మంది, గాంధీలో 6, ఇతర హాస్పిటల్లో 7 మంది. ఈ సంఘటన జరిగింది 6th 7th night 2 డేస్లో. 8thకు మా దృష్టికి వచ్చింది. సో ఈరోజు పరిస్థితి అందరు పేషెంట్స్ స్టేబుల్గా ఉన్నారు. 4 పేషెంట్స్ కొద్దిగా రీనియల్ ఇబ్బందులతో ఉన్నారు, డయాలసిస్ మీద ఉన్నారు. రేపు నుంచి డిశ్చార్జ్ మొదలవుతుంది. బహుశా ఒక 2-3 రోజులలో, 4 రోజులలో అందరినీ డిశ్చార్జ్ చేస్తాము. గాంధీలో ఉన్న పేషెంట్సే కానీ, నిమ్స్లో ఉన్న పేషెంట్సే కానీ అందరూ కూడా స్టేబుల్ ఉన్నారు. ఇది కల్తీ కళ్ళు అనేది ఇప్పుడు జరగకూడదు, ఇది జరిగింది. దీనిపైన ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. ఈవెన్ ఓవరాల్గా మాత్రం ఎఫెక్టెడ్ 44, అందులో అందరూ స్టేబుల్గా ఉన్నారు. మా దగ్గర ఉన్న వాళ్ళు 31 + 6 37. ప్రైవేట్ హాస్పిటల్ ఇంకా 7 ఉన్నారు. అందరి కండిషన్ కూడా స్టేబుల్ ఉన్నది, అబ్సల్యూట్ స్టేబుల్ ఉన్నది. బహుశా అనదర్ 3 days 4 days maximum 5 డేస్లో అందరినీ డిశ్చార్జ్. ఇక అలా ఎంక్వైరీ గవర్నమెంట్ పెట్టి ఖచ్చితంగా వ్యవహరించాలి, ఖచ్చితంగా వ్యవహరించాలి. ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. We cannot be indifferent. The government will act very seriously, very strongly.